అమిత్ షా తలనరకాలట. ఎవరయ్యా ఈ మాట అంటుంది అంటే మహువా మొయిత్రా. ఎందుకంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళే అసలు బంగ్లాదేశ్ వాళ్ళని భారతదేశంలోకి తీసుకొస్తున్నారట, వాళ్ళే అసలు తప్పు చేస్తున్నారట. అందులో తృణమూల్ కాంగ్రెస్ పాత్ర లేదట, బెంగాల్లో జరుగుతున్న దాని వెనకాల ఇంకెవరి పాత్ర లేదట. సిగ్గు శరము నీతి నియమం లేనటువంటి దుర్మార్గపు వ్యవస్థకి సజీవ సాక్ష్యం. అసలు అలాంటి నీతి లేని నీతి బాహ్యమైన మనిషి ఆవిడే. చివరికి ఒక పార్లమెంటు సభ్యురాలుగా ప్రశ్నలు వేయడానికి ఉన్నటువంటి అధికారాన్ని కూడా అమ్ముకున్నటువంటి నీచురాలు. చివరికి భారత సరిహద్దు దళాల మీదన ఒక ఆరోపణ అభియోగం మోపుతోందన్నమాట. ఆ బిఎస్ఎఫ్ వాళ్ళు ఆపుతుంటే అవతల ప్రతిఘటించేటటువంటి విధంగా దాడులు చేసే విధంగా ప్రోత్సహించింది తృణమూల్ కాంగ్రెస్.